హాయ్ అండి, good morning, welcome to Restart Couples. నేను మీ స్వాతిని. ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగాలేదండి, నా హెల్త్ కొంచెం ఇష్యూ అని మీకు తెలుసు. ఇంకా మేము హాస్పిటల్కి మా వారు వచ్చి నన్ను హాస్పిటల్కి తీసుకెళ్లారనమాట. తీసుకెళ్తుంటే మధ్యలో చినాబ్ నది అని ఒకటి కనిపించింది. ఇది ఇక్కడ జమ్మూ నుంచి, జమ్మూ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మన భారతదేశం నుంచి ఇది పాకిస్తాన్కి వెళ్ళే నది అనమాట. ఇది చినాబ్ నది, చాలా ఫేమస్ ఇక్కడ. ఈ చినాబ్ నది దగ్గర బాగా ఫుల్ వర్షం అయితే పడిందనమాట. వర్షం పడిన తర్వాత చూడండి, ఈ పైన లెహర చూడండి, పొగ అయితే ఎలా వచ్చిందో, మంచు నీళ్ళంత స్పీడ్గా వెళ్తూ ఉన్నాయి. దానిపైన చూడండి కొండలు మీకు అటు సైడ్ కనిపిస్తున్నాయి కొండలు, అలాగే పైన మంచు అనేది ఎలా కనపడుతుందో. ఇది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఏరియా చూడదగ్గ ప్లేసులు చాలా ఉన్నాయి. ఇది చూడండి, చాలా లోతుకి లాక్స్ అంటారు కదా మన సైడ్ అయితే. ఇవి చూడండి ఎలా ఉన్నాయి. దీన్ని కూడా ఎంత నీట్గా కట్టారో చూడండి. ఇక్కడ చిన్న చిన్న మెట్లు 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 మెట్లుగా ఇటు సైడ్ మీకు కనిపిస్తుంది చూడండి గ్రీన్ కలర్లో. అదంతా ఎలా ఉందో చూడండి. ఎంత సుందరమైన ప్లేస్ అంటే చూడడానికి చాలా అమేజింగ్గా ఉందన్నమాట. ఇంకో విషయానికి వచ్చేసేస్తే నేనైతే హెల్త్ బాగాలేదని చెప్పేసేసి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళి వస్తూ ఉంటే మధ్యలో దారిలో అలాగా పొగ అనిపించింది అనమాట. నాకు అనిపించింది పొగ అనిపి చూడండి, ఇది ఇదేనమాట బ్రిడ్జి. ఈ పొగ కనిపించేసరికి వాటర్ పైన నేనైతే మా వారికి చెప్పేసేసాను, ఒక వీడియో అయితే షూట్ చేద్దాం ఉండండి అని చెప్పేసేసి ఇక మేమైతే ఆగేసేసి వీడియో షూట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే లాక్స్ అదే అంటారు మన సైడ్ లాక్స్ అంటారు, నీళ్ళు వదలడానికి డ్యామ్ టైప్లో ఆపేయడానికి అలా ఉంటుంది కదా, అదనమాట. ఇది చాలా లోతుకి మెట్లు ఉన్నాయి వెళ్ళడానికి. ఇక్కడ చూడండి ఆ చినాబ్ నది ఎంత పెద్ద నది అంటే చాలా పెద్ద నది అనమాట ఇది. ఆ నదిలో చూడండి, మీరే చూస్తున్నారు కదా పొగ అయితే ఎలా ఉందో. మొత్తానికి చూడటానికైతే సూపర్గా అనిపించింది, చాలా బ్యూటిఫుల్ అనిపించింది అనమాట. ఎంత ఫ్లోటింగ్తో నీళ్ళు కూడా చూడండి ఎంత ఫ్లోటింగ్తో వెళ్తున్నాయో. అవి అంటారు కదా సుడుపులు తిరుగుతున్నాయి అని, నీళ్ళు అయితే రౌండ్ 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 తిరుగుతూ వెళ్తున్నాయి అనమాట. మేమైతే చూడడానికి చాలా భయం వేసింది అనమాట. అమ్మో చూడు ఇంత వాటర్ మిస్ అయ్యి ఎవరైనా కానీ చూడటానికి వెళ్ళిన వాళ్ళు జస్ట్ మిస్ అయ్యి లోపలికి వెళ్ళారంటే కథం అనమాట. అన్ని వాటర్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ మోసం అయితే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. అదే లాక్ల గురించి చెప్తున్నాను కదా, ఇదనమాట లాక్స్. మేమైతే ఇంకా ఒక చిన్న వీడియో షూట్ చేసుకుని వెళ్దాంలే అని చెప్పేసి షూట్ చేస్తున్నాం అనమాట. పిల్లల్ని కూడా తీసుకొద్దాం అనుకున్నాం, కానీ పిల్లల్ని తీసుకురాలేదు. మళ్ళీ వర్షం పడుతుందని చెప్పేసి వర్షంలో తడిస్తే మళ్ళీ ఫీవర్ అట్లా వస్తుందని చెప్పేసి నేను పిల్లల్ని అయితే తీసుకురాలేదు. మా వారితో కలిసి ఇక వచ్చాము, వెళ్తున్నాము అనమాట. మధ్యలో ఇలా పొగ అనిపించేసరికి వీడియో తీయాలనిపించింది నాకు కూడా. ఇక అలాగే చూడండి, నేను ఒక ఏరియా అనమాట, ఒక ఏమంటారు ఇది ఒక ప్లేస్ అనమాట. అదే చినాబ్ నదికి సంబంధించింది. మీరు ఎక్కడ చూసినా ఇక్కడ జమ్మూలో ఏంటంటే స్పెషల్, మీరు ఎక్కడన్నా చూడండి, మనకెళ్ళి చిన్న చిన్న రాళ్ళు లేకుంటే పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి. ఇక్కడ అలా కాదు, మీరు ఎక్కడ చూసినా, ఏ ఇంటి దగ్గర చూసినా, లేదంటే నదిలో చూసినా, ఎక్కడన్నా కాలువలో చూసినా కూడా రౌండ్ రౌండ్ అనమాట రాళ్ళు అనేది ఇక్కడ మంచి ఫేమస్ రాళ్ళు. అలాగే ఇది చినాబ్ నది చాలా ఫేమస్ అనమాట.
ఇంకో చెప్పుకోదగ్గ పెద్ద విషయం ఏంటంటే సార్, ఈ చినాబ్ నది వంతెన పైన మన ఆంధ్రప్రదేశ్ మహిళ మాధవి లత గారు ఉదంపూర్లో రైల్వే ట్రాక్ పెద్ద బ్రిడ్జి కట్టారు. పెద్ద ఘనత ఆమె పేరు మీద. టెన్ ఇయర్స్ కష్టపడి బ్రిడ్జ్ కట్టింది. ఇప్పుడు ఉదంపూర్ దాకా ట్రైన్ వెళ్తానికి మంచి మజబూతైన బ్రిడ్జ్ కట్టింది ఆమె. ఆమెకైతే జో మన అభినందనలు. అండ్ అలాగే ఒక వెళ్ళే దారిలో చిన్న దారి కాపాడింది. అది ఎక్కడికి వెళ్తుందా అని వెళ్ళాం మేము. వెళ్తే చక్కని చిన్నటి ఒక మందిరు, తర్వాత ఒక బాబాజీ అక్కడ కూర్చుని నీళ్ళ దగ్గర ధ్యానం చేస్తున్నట్టున్నాడు. నేను మా మిస్సెస్ వెళ్తే అక్కడే కూర్చుని ఉన్నాడు. ఆ మందిర్ని కూడా చూ షూట్ చేశాను నేను. మా మిస్సెస్ అయితే చూసి ఒక్కసారి ఆశ్చర్యపడిపోయింది, దీంట్లో పడ్డామంటే తిరిగి రామండి అని. ఈ నీళ్లు ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటాయి. అది వర్షం పడినప్పుడు, మంచు కురుస్తున్నప్పుడు ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటాయి. ఈ నీళ్లు వేడిగా ఉంటాయి. వేడి వల్ల ఈ మంచు అనేది పుడుతుంది. కాబట్టి దోస్తో, చాలామంది చాలా చూసుంటారు చినాబ్ నది గురించి. మేము చెప్పింది చూసి లైక్ చేయండి. మోర్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి బ్రదర్. ఎన్ ఇంకా బాగా సూపర్గా మేమైతే ఇంకా తీయాలి అనుకున్నాను నేను, టైం లేదు. మా మిస్సెస్కి అయితే హెల్త్ బాగాలేదు కదా, ఇంటికి వెళ్ళాలి, పిల్లలు ఇంటికాడే ఉన్నారని మేము కొంచెం ఫైవ్ సిక్స్ మినిట్స్ తీసేసాను. సండే అయితే ఫుల్ వీడియో ఇంకా క్లారిటీగా తీసి అప్డేట్ చేస్తాను నేను. మా మిస్సెస్ అయితే ఫుల్ ఖుషి అయిపోయింది చాలా రోజుల తర్వాత బయట వచ్చేసరికి. ఈ నీళ్ళు ఏంటంటే పైనుంచి ఇది ఇదే ఒక వంతెన, ఇది ఆర్మీ పర్సన్స్ నిర్మించిన వంతెన అన్నమాట. దీని నుంచి లైట్ వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. అటు నుంచి వెళ్తా వెళ్తా కూడా ఈ నది పైన ఈ వంతెన మామూలుగా లైట్ వెహికల్స్ వెళ్ళటానికి. మా మిస్సెస్ అయితే షూట్ చేస్తానికి ట్రై చేసింది, స్కూటీ నడుపుతున్నాను కదా నేను. ఓకే, మిగతా వారందరికీ నచ్చిన వారికి లైక్ చేయండి. అండ్ మా ఛానల్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.